ఛానలుకి స్వాగతం. సింహరాశివారు ఆగస్టు మాసంలో ఈ 2 వస్తువులను మీరు జేబులో పెట్టుకోండి. ఖచ్చితంగా మీ తలరాత మారి కోటీశ్వరులు అవుతారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీకు తోడుగా ఉంటుంది. అయితే సింహరాశివారు ఆగస్టు నెలలో ఏ 2 వస్తువులను జేబులో పెట్టుకోవటం వల్ల మీ తలరాత మారి మీరు కోటీశ్వరులు అవుతారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీ పేరు, రాశిని బట్టి మీ సమస్యలు, జరిగేది జరగబోయేది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ గురువు గారికి ఫోన్ చేయండి. అన్ని విషయాలు స్వయంగా ఫోన్లోనే చెబుతారు. తీరని సమస్యలకి ప్రత్యేకమైన పూజలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, నమ్మిన వారు దూరం కావటం, వ్యాపారంలో నష్టం రావటం, పిల్లలు పెద్దల మాట వినకపోవటం, కుటుంబ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఇంకా తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారికి ఫోన్ చేయండి. ఫోన్ ద్వారా అన్ని విషయాలు జ్యోతిష్యం చెబుతారు. తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు అమ్మవారి ముందు చేస్తారు. Phone number 889774. మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫల్గుని 1వ పాదం కింద జన్మించిన వ్యక్తులు సింహరాశివారిగా పరిగణించబడతారు. ఈ రాశివారికి ప్రభువు సూర్యుడు. అయితే సింహరాశివారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే కనుక తెలివితేటలు వీరికి అధికంగా ఉంటాయి. అలాగే చాకచక్యం, నేర్పరితనం, ఏదైనా సాధించాలి అనే పట్టుదల కూడా వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా వీరి లోపల ఉన్నటువంటి ఒక ప్రధానమైన లక్షణం ఏమిటి అంటే కనుక నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. ఏ రంగంలో అయినా సరే తామే నాయకులము అన్నట్లుగా వీరి యొక్క ధోరణి అనేది ఉంటుంది. అయితే ఈ యొక్క మనస్తత్వం అనేది కొన్నిసార్లు వీరికి మంచి చేస్తే కొన్నిసార్లు చెడు కూడా చేస్తుంది. ఈ యొక్క నాయకత్వ లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవి మితిమీరినప్పుడు కొన్ని సందర్భాల్లో వీరు ఒంటరిగా మిగిలిపోవలసిన పరిస్థితులు కూడా వస్తాయి. ఎందుకంటే ఈ యొక్క సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఆర్థికపరమైన అంశాల విషయంలో కావచ్చు, కుటుంబ వ్యవహారాల్లో విషయంలో కావచ్చు, లేకపోతే కనుక మీరు పనిచేసే చోట కావచ్చు, ఈ యొక్క మనస్తత్వం కారణంగా మీరు కొన్ని సందర్భాల్లో అనేక రకాల సమస్యలను కూడా కొని తెచ్చుకునే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే క్రమశిక్షణ, సమయపాలన, ఆరోగ్యంపై శ్రద్ధ కూడా ఈ యొక్క సింహరాశి వారిలో మనం అధికంగా చూస్తూ ఉంటాం. అయితే ఆగస్టు మాసంలో సింహరాశి వారు ఈ 2 వస్తువులను జేబులో పెట్టుకుంటే మీ తలరాత మారి కోటీశ్వరులు అవుతారు. అయితే ఆ 2 వస్తువులు ఏంటో తెలుసుకునే ముందు ఏ ఏ అంశాలు సింహరాశి వారికి ఏ విధంగా కనిపిస్తున్నాయో కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా ఆర్థికపరమైన అంశాలు చూస్తే కనుక నెల అర్ధభాగం తర్వాత అంటే ఆగస్టు 15వ తేదీ తర్వాత కొంత ఆర్థికపరమైన ఖర్చులు పెరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మాసం మొదటి నుండే మీరు ఆర్థికపరమైన అంశాల విషయంలో జాగ్రత్త వహించాలి. అనవసరంగా డబ్బులు ఖర్చు చేయకూడదు. విలాస వస్తువుల కోసం మీరు డబ్బు ఖర్చు చేశారంటే నెల అర్ధభాగం తర్వాత మీకు వచ్చిన ఖర్చులను భరించడం చాలా కష్టం. అప్పుడు ఒకరి దగ్గర అప్పు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి నెల ముందు నుండే ఆర్థిక క్రమశిక్షణ పాటించడం వల్ల ఈ యొక్క సమస్యను మీరు అధిగమించే అవకాశాలు ఉన్నాయి. అయితే రెండవ ఆదాయ మార్గం, మూడవ ఆదాయ మార్గం కోసం ఎవరైతే Simha rasi వ్యక్తులు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో వారి యొక్క ప్రయత్నాలు మాత్రం ఆగస్టు రెండవ వారం నుండి ఒక కొలికి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క ప్రయత్నాలు ఖచ్చితంగా అతి త్వరలో సక్సెస్ అవుతాయి అనే సూచన అయితే మీకు ఈ సమయంలో కనిపిస్తుంది. ఈ విధంగా Simha rasi వారు రెట్టించిన ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తారు. ఇక Simha rasi వారు ఆరోగ్యపరమైన అంశాలు చూస్తే కనుక నెల అర్ధభాగం తర్వాత మీరు వాంతులు, విరేచనాలు వంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడవచ్చు. అయితే తగిన చికిత్స తీసుకోండి. సమస్య తీవ్రత ముదిరితే మాత్రం ప్రమాదకరంగా మారే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా వాంతులు, విరేచనాలు అనేవి కొన్ని సందర్భాల్లో ప్రాణాంతకంగా కూడా మారుతాయి. కాబట్టి ఎప్పుడు కూడా ఏ సమయంలో ఎవరు కూడా వీటిని అశ్రద్ధ చేయకూడదు. అలాగే ఈ యొక్క Simha rasi వారికి ఈ సమయంలో చూస్తే అంటే ఆగస్టు మాసంలో చూస్తే వ్యాపారస్తులకి ఆర్థికపరమైన అంశాలు చూస్తే గనక అనుకూలంగా ఉన్నాయి. కానీ వ్యాపార భాగస్వాములతో కావచ్చు, లేకపోతే వినియోగదారులతో కావచ్చు, నెల మొదట్లో మీకు గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ సమయంలో ఎవరితో అయినా సరే, అది భాగస్వాములు కావచ్చు, తోటి వ్యాపారవేత్తలు కావచ్చు, వినియోగదారులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే మీరు అతి దురుసుగా మాట్లాడటం వల్లనే ఇటువంటి పెద్ద సమస్య వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ యొక్క నోటిని మీరు అదుపులో ఉంచుకోవాలి, మొండితనాన్ని వదిలేయాలి. అలాగే ఎవరితో అయినా సరే మీరు ఖచ్చితంగా సున్నితంగా మాట్లాడితేనే మీ యొక్క వ్యాపార జీవితం అనేది సజావుగా ఎటువంటి అడ్డంకులు లేకుండా సాగిపోతుంది. అలాగే ధనాన్ని కూడా అధికంగా సొంతం చేసుకోగలుగుతారు. అలాగే ఆగస్టు మాసంలో చూసినట్లయితే కనుక ఈ యొక్క Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం ఎవరైతే వృద్ధులు ఉన్నారో వారి ఆరోగ్యం పట్ల మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా 70-80 ఏళ్ల పైబడిన వారు ఎవరైతే ఉన్నారో అనారోగ్య సమస్యలు మిమ్మల్ని వెంటాడుతున్నప్పుడు వెంటనే వైద్యుల్ని సంప్రదించడం చాలా ఉత్తమం. మీరు అశ్రద్ధ చేశారంటే అది మీకు ప్రాణాంతకంగా మారే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశాల్లో తగిన జాగ్రత్త తీసుకోండి. అలాగని ఎటువంటి భయాందోళన చెందాల్సిన అవసరం లేదు. ఏదైనా మీకు అనారోగ్య సమస్య వచ్చినప్పుడు మాత్రం వైద్యుల్ని సంప్రదించడం చాలా ఉత్తమం. అశ్రద్ధ చేయటం వల్ల సమస్య తీవ్రత పెరిగి అనేక రకాల సమస్యలను మీకు తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ అంశంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆగస్టు మాసంలో ఉద్యోగస్తుల జీవితాన్ని కనుక చూసినట్లయితే ఉద్యోగస్తులకి కొన్ని సవాళ్లైతే మీరు నెల మొదట్లో ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ యొక్క తోటి ఉద్యోగస్తులతో కావచ్చు, లేకపోతే పై అధికారులతో కావచ్చు, కొంత విభేదకరమైన వాతావరణం ఉన్నప్పటికీ నెల అర్ధభాగం నుండి ఈ యొక్క పరిస్థితి అనేది అనుకూలంగా మారుతుంది. అందరూ మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. మీ యొక్క శ్రమకు తగినటువంటి ఫలితం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. అయితే ఈ యొక్క సింహరాశి వారు అనవసర వాదనలకి, అనవసర చర్చలకి మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ఈ విధంగా సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఆర్థికపరమైన అంశాలు, వృత్తి జీవితం, ఉద్యోగ జీవితం, వ్యాపార జీవితం తదితర అంశాల్లో మిశ్రమ ఫలితాలనైతే చూస్తారు. ముఖ్యంగా సింహరాశి వారు అనుకూల ఫలితాలను పొందుకోవటానికి, ఆర్థిక పరంగా మీరు అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుని వెళ్ళటానికి ఒక 2 వస్తువులను జేబులో పెట్టుకోవాల్సి ఉంటుంది. అది పురుషులైతే కనుక మీ యొక్క షర్ట్ జేబులో కానీ ప్యాంట్ జేబులో కానీ పెట్టుకోండి. స్త్రీలైతే కనుక మీ యొక్క హ్యాండ్ పర్సులో పెట్టుకోండి. ఒకవేళ గృహిణులు, ఇంట్లో ఉండేవారు, ఇంట్లో వ్యాపారం చేసేవారు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం మీరు గల్లాపెట్టెలో కానీ లేకపోతే డబ్బు దాచుకునే ప్రదేశంలో కానీ ఈ యొక్క 2 వస్తువులను పెట్టుకోండి. అంటే గృహిణులకి ఇంట్లో కొన్ని డబ్బాల్లో డబ్బు దాచుకునే అలవాటు ఉంటుంది, లేకపోతే కొన్ని పర్సుల్లో డబ్బు దాచుకునే అలవాటు ఉంటుంది. మీరు ఎక్కడైతే డబ్బు పెట్టుకుంటారో ఆ ప్రదేశంలో ఈ యొక్క 2 వస్తువులను పెట్టుకోండి. అయితే శుభతిథి ఉన్నటువంటి ఒక ఆదివారం రోజు ఈ పరిహారం చేసుకోండి, ఖచ్చితంగా మీకు మేలు కలుగుతుంది. దానికోసం ఆగస్టు మాసంలో మొదటి ఆదివారం మీరు శుభ సమయం చూసుకుని ఆ సమయంలో భగవంతుడిని పూజ చేసుకోండి. దీపారాధన చేసే సమయంలో ఒక 2 లవంగాలను అలాగే ఒక 2 యాలకులను మీరు ఆ యొక్క లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మీరు పూజ చేసుకున్న అనంతరం ఆ యొక్క పదార్థం ఏదైతే ఉందో, అంటే లవంగాలు అలాగే యాలకులు అనేవి చాలా మహిమ కలిగినవనే చెప్పుకోవచ్చు. మసాలా దినుసుల్లో వీటిని వాడుతూ ఉంటాం. అయితే లక్ష్మీదేవికి కూడా చాలా ప్రీతికరమైనటువంటి పదార్థాలు ఈ యొక్క సుగంధ ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో ధనాన్ని ఆకర్షించే స్వభావాన్ని కలిగి ఉంటాయి. కాబట్టి 2 లవంగాలు, 2 యాలకులు పూజ చేసే సమయంలో లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకుని దీపారాధన చేసుకోండి. ఒకసారి మనసులో సంకల్పం చెప్పుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్ర బాధలు, దుఃఖాలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోవాలి. మీకు, మీ కుటుంబ సభ్యులకు ఎవరికైతే ఎటువంటి సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా ఆ అమ్మవారితో చెప్పుకొని మీరు ఆ యొక్క 2 పదార్థాలను అంటే 2 లవంగాలు, 2 యాలకులు వాటిని తీసుకొని మీరు పర్సులో ఒక మూలన పెట్టేసేయండి, లేకపోతే హ్యాండ్ బ్యాగ్లో ఒక మూలన పెట్టేసేయండి. గృహిణులైతే కనుక మేము చెప్పిన విధంగా డబ్బు దాచుకునే ప్రదేశంలో, వ్యాపారస్తులైతే కనుక గల్లా పెట్టెల్లో మీరు ఒక మూలన ఈ యొక్క వస్తువులను పెట్టేసి ఈ మాసమంతా కూడా అలాగే వదిలేయండి. ధనాకర్షణ స్వభావాన్ని అవి పొందుకుంటాయి, ఖచ్చితంగా ధనాన్ని ఆకర్షిస్తాయి. ఆర్థికపరమైన అంశాల విషయంలో ఖచ్చితంగా మీరు మెరుగుదలను చూస్తారు. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఖచ్చితంగా మీరు ధనధాన్యాలకు లోటు లేకుండా బ్రతకగలుగుతారు. ఎక్కువగా అంతకు ముందు కంటే కూడా ధనాన్ని కూడా సంపాదించగలుగుతారు. కాబట్టి ఆగస్టు మాసంలో సింహరాశికి చెందిన వ్యక్తులు ఈ 2 వస్తువులను ఒక శుభతిథి ఉన్నటువంటి రోజు, ముఖ్యంగా ఆదివారం రోజు ఈ విధంగా చిన్న పరిహారం చేసి మీరు మీ యొక్క హ్యాండ్ పర్సులో కావచ్చు, హ్యాండ్ బ్యాగ్లో కావచ్చు పెట్టుకోండి. ఖచ్చితంగా శుభ ఫలితాలు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.